నాగర్కర్నూలు జిల్లా ఆర్టీసీ బస్ స్టాండ్లో మాదక ద్రవ్యాల వాడకం నిషేధంపై పోస్టర్లు విడుదల చేసిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ నాగర్కర్నూలు జిల్లా బస్టాండ్లో మాదక ద్రవ్యాల నిషేధంపై పోస్టర్ అతికించిన జిల్లా ఎస్పీ నాగర్కర్నూలు జిల్లా ఆర్టీసీ బస్ స్టాండ్లో డిసిఆర్బి డిఎస్పి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగినటువంటి మాదక ద్రవ్యాల వాడకం నిషేధంపై పోస్టర్లు జిల్లా ఎస్పీ విడుదల చేశారు అనంతరం జిల్లా బస్ స్టాండ్లో మాదక ద్రవ్యాల నిషేధంపై పోస్టర్లు అతికించారు గంజాయి మరియు కల్తీకలు నిర్మూలిద్దాం మన సమాజాన్ని కాపాడుకుందామని బస్టాండ్లో ఉన్న పబ్లిక్ను ఉద్దేశించి దిశానిర్దేశం చేశారు అందరికీ నమస్కారం మన నాగర్పూర్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఈ అవగాహన ప్రోగ్రాం గురించి వచ్చిన సత్యనారాయణ గారు మన నాగర్ డిఎస్పి శ్రీనివాస్ గారు ఇందులో నాగకొనూ సిఐ అనే ఎస్ఐ నాగోం నావర్ పోలీస్ నుంచి ఇక్కడ వచ్చిన ప్రజలు మన నాగనూ డిస్టిక్ నుంచి ఈరోజు ఒకటి స్మాల్ అవగాహన కార్యక్రమం మాదక ద్రవ్య పైన గాంజాయి పైన అని ఇతర మాదక ద్రవ్య పైన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము దానికోసం ఈరోజు మన కొన్ని డ్రగ్స్ అవర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్లో తర్వాత స్కూల్ కాలేజ్ ప్రిఫైసెస్లో వాటర్ ప్లేసెస్లో మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇంత సో మీ అందరికీ తెలుసు ఈ మాధవ్ ద్రవ్య మంది మిగతా కేసెస్ పెరుగుతుంది చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా జరుగుతుంది సో దానిపైన ఒకటి అవార్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది మన తెలంగాణ పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా సీరియస్గా ఉన్నారు ఒక డెడికేటెడ్ తెలంగాణ స్టేట్ నార్కోటిక్స్ బ్యూరో కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది వాళ్ళ తో ప్రతి లో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక్ ద్రవ్యం పైన తర్వాత గాజా పైన పెడుతున్నాము స్పెషల్ ఫోకస్ పెట్టండి వాళ్ళ హెల్త్ మన హెల్త్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈ మాదర్ ద్రవ్యం ఖచ్చితంగా ఈ లో ఆరోగ్యంతో ప్రాబ్లం చేస్తాం సో దానికోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ మీతో ఈ మెసేజ్ మన నాగో డిస్టిక్లో లో ప్రతి గ్రామంలో పోవాలి ప్రతి కుటుంబాలకు పోవాలి ఇది ఒకటి ఉద్దేశం మీరు మీ జిల్లాలు మీ చుట్టుపక్కల వాళ్ళు మీ గ్రామంలో అందరు ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి ఈ డ్రగ్స్ గురించి మాదక ద్రవ్య గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా మీ లెవెల్లో కండక్ట్ చేయండి అండ్ రెండేవారా అని మీకు ఎనీ మాదక ద్రవ్య గురించి రాజ్యాక్తి గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము తర్వాత మన లోకల్ నైన్ హండ్రెడ్ లేదా లోకల్ ఎస్ఐ లోకల్ పోలీస్ స్టేషన్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రీట్ యాక్షన్ చేస్తున్నాము అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన ఒక స్మాల్ ఇంజనీయర్స్ గాంజా పైన కేర్ అయితే నేను మొత్తం కెరియర్ డ్యామేజ్ అయింది ఒకటి స్మాల్ కేర్ మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి హెల్దీ హ్యాబిట్స్ కావాలి మీ ఎక్వా టైం ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ హెల్దీ యాక్టివిటీలు స్పేర్ చేయాలి ఇది అన్నెసిసరీ బాధ ప్రి మీ లైఫ్లో బాధ చేయవద్దు ఇది ఒకటి మెసేజ్ మెసేజ్ మన నాగరితో పోలీస్ నుంచి విస్తున్నాము అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ అది అందరికీ రిపేర్ చేస్తున్నాము సేమ్ నో డ్రగ్స్ సేమ్ నో టూ డ్రగ్స్ ఇది చాలా ఇంపార్టెంట్ సో రోజు కొన్ని కొన్ని ప్లేసెస్ మన డిపార్ట్మెంట్ పోస్టర్ పెడుతున్నాము సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రాం గురించి ఆంతరిక ప్రవచ్చారు దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ